మీకు వేదిక ఇస్తుంది మీరు ఎదగండి మీరు డాక్టర్లు కానీ లాయర్లు కానీ ఇంజనీర్లు కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గొప్ప మేధావులు కానీ ప్రపంచానికే దిక్సూచిక మారే గొప్ప వ్యక్తులుగా మీరు రాణించాలి మరి ఇదంతా జరగాలి అనంటే పునాదులు బాలంగా ఉండాలి నూట ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఉస్మానియా యూనివర్సిటీని కాలగర్భంలో కలపడానికి కొంతమంది కుట్రలు చేసి ఆ కుట్రలను ఛేదించి మీరు ప్రజాపాలనని తెచ్చుకున్నారు ఎవరి గురించి రాజకీయ విమర్శలు నేను చేయదలుచుకోలేదు రెండేళ్ళ నుంచి మాట్లాడుతున్నారు కొంతమంది కొన్నిసార్లు నాకు అనుమానం వస్తుంది తెలంగాణ పట్ల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు గ్రామీణ ప్రాంతంలో వచ్చిండు ఈయనకు పరిపాలన చేత కాదని ఒక్క విషయం అయితే నేను చెప్పదలుచుకున్న ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ముందు నుంచే నేను గుంటూరులో చదువుకోలేదు మిత్రులారా నేను గుంటూరులో చదువుకోలే గూడు పుటాని నాకు తెలవదు నల్ల మల్ల నుంచి వచ్చిన క్రూర పుట్టినప్పటి నుంచి దళితులతోని గిరిజనులతోనే బలహీన వర్గాలతో కలిసి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళ సమస్యను చూసిన నాకు కొత్తగా అక్కర్లేదు గుంటూరులో చదువుకున్న వాళ్లకు పేదరికం చూడాలంటే మెర్సిడీస్ బెంచ్ కారుల్లో పోయి ఎక్స్కర్షన్ లాగా ఓహో పేదరికం ఇట్లుంటుందా మీ భూమి మీ మట్టి అట్లుంటుందా మీకు చిరిగిపోయిన బట్టలు ఇట్లుంటాయా మేము ఎప్పుడు చూడలేదని వాళ్ళకు పేదరికం మీట్లు ఉంటుందని ఒక ఎక్స్కర్షన్ లాగా ఉండొచ్చు ఒకప్పుడు బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ని ఇతర ప్రైమ్ మినిస్టర్లను ఈ రాష్ట్రానికి తెచ్చినప్పుడు మా పాలమూరు పేదరికాన్ని చూపించడానికి వాళ్ళని అక్కడికి తీసుకొచ్చేటోళ్ళు ప్రదర్శనలో మా పేదరికాన్ని వాళ్ళ ముందర పెట్టేటోళ్ళు చూడు మేము ఎంత ఎక్కబడి ఉన్నామో మేము ఎట్లా అడుక్కొని తింటున్నామో ఎట్లా వలసలు పోతున్నామో మా మీద జాలి పడండి అని ఆనాటి పాలకుల ఆలోచనని ఇతర దేశాలకు వెళ్ళొచ్చినామని చెప్పుకున్న వాళ్ళు మేము గుంటూరులో చదువుకున్నాం మేము పూనాలో చదువుకున్నాం మేము అమెరికాలో చదువుకున్నామని ఉపన్యాసాలు ఇవ్వడం ద్వారా సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారో నాకు తెలియదు కానీ నేను స్పష్టంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను ప్రభుత్వ పాఠశాలలో నేను చదువుకున్నా ప్రభుత్వ కళాశాలలో నేను చదువుకున్నాను నాకు భాష గొప్పగా రాకపోవచ్చు కానీ ప్రజల యొక్క మనసును తెలుసుకునే విద్య నాకు వచ్చి పేదవాడు ఏం అడుగుతాడు ఏం ఆలోచన చేస్తాడు పేదవాడు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తాడు ఒక చదువుకునే పిల్లవాడికి ఏమి కావాలి ఆ పిల్లవాడు చదువుకుంటే ఈ సమాచారానికి ఏ రకంగా ప్రయోజనం ఉంటుంది అనేది నాకు తెలుసు అందుకే ఇవాళ ఎవరు వచ్చినా ఎవరు ఎన్ని మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ లాల్ నెహ్రూ గారి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టేటప్పుడు మహాత్మా గాంధీ గారిని కలిసి బాపూజీ నేను ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకుంటున్నా మీరు నాకు ఇచ్చే సలహా ఏమిటి అని మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పింది పరిపాలనలో నువ్వు తీసుకునే నిర్ణయం నిర్ణయం తీసుకునే ముందు నీ నిర్ణయం పేదవాళ్లకు నిస్సహాయాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచన చేసి నీ కళ్ళ ముందు ఆ పేదవాడిని నిస్సహాయాన్ని గుర్తు తెచ్చుకున్న తర్వాత నువ్వు నిర్ణయం చెయ్యి తప్పకుండా పేదలకు నిస్సహాయాలకు అది ప్రయోజనం చేకూరుతుంది అని ఆ స్ఫూర్తి నాడు మేము తీసుకో తలుసుకున్నాం